అంతులేని నిరీక్షణ తర్వాత కలిగిన ఆ బిడ్డకు లక్ష్మి ఎందుకు దూరం అవ్వాల్సి వచ్చింది? అసలు ఆమె పాముగా ఎందుకు మారాల్సి వచ్చింది? బిడ్డ ఆకలిని తీర్చమని ఊరివారి దగ్గరకు సహాయం కోసం వెళ్తే వారు భయపడి తరిమి తరిమి కొట్టారు. తర్వాత ఏం జరిగింది? తన ముద్దుల బిడ్డకు దూరమై పాముగా అడవుల్లో తిరుగుతూ తల్లి ప్రేమకోసం ఆమె చేసిన త్యాగాలు, పడిన కష్టాలు ఏమిటి? దైవానుగ్రహం, పట్టుదల చివరికి ఆమెకు ఎలా దారి చూపింది? తల్లి ప్రేమ గొప్పదనాన్ని, దైవ సంకల్పాన్ని తెలియజేసే ఈ హృదయాన్ని హత్తుకునే లక్ష్మి కథను చూస్తే మీకు కన్నీరు ఆగదు. అయితే ఈ కథను చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ కథ లక్ష్మి అనే పేద స్త్రీది. ఆమె భర్త మాధవ్తో ఒక చిన్న గ్రామంలో నివసించేది. కొత్త పెళ్లి తర్వాత ఆమె జీవితం ఆనందంగా ఉండేది. రంగురంగుల మెరిసే బట్టలు, గలగలమనే గాజులంటే ఆమెకు చాలా ఇష్టం. భర్త ప్రేమతో తనే లోకంలోకెల్లా అదృష్టవంతురాలని భావించేది. కాని వారికి సంతానం లేకపోవడం లోటుగా మారింది. పెళ్లైన సంవత్సరం నుంచే జనం గుసగుసలు, ప్రశ్నలు లక్ష్మిని బాధించాయి. పిల్లల గురించి జనం ఒత్తిడితో ఆమె మనశ్శాంతి కోల్పోయింది. మాధవ్ను ఏదైనా వైద్యుడు దగ్గరికి తీసుకెళ్లమని వేడుకుంది. వైద్యుడి దగ్గరకు వద్దు అని, పరమాత్మ దయ ఉంటే త్వరలో సంతానం కలుగుతుందని చెప్పినా నిరీక్షణ తప్పలేదు. ఐదేళ్లు నిరీక్షణ తర్వాత లక్ష్మి పూర్తిగా నిరాశ చెందినప్పుడు పరమాత్మ దయతో ఆమె గర్భవతి అవుతుంది. ఆ వార్త విని మొదట నమ్మలేకపోయినా సంతోషంతో ఏడ్చేసింది. మాధవ్ ఆమెను కంటికి రెప్పలా చూసుకున్నాడు. తొమ్మిది నెలల తర్వాత వారికి హరి అనే ముద్దుల కొడుకు పుట్టాడు. వారి ఇల్లు సంతోషంతో నిండిపోయింది. అప్పుడే మాధవ్కు మెరుగైన భవిష్యత్తు కోసం విదేశాలకు వెళ్లే అవకాశం వస్తుంది. లక్ష్మి ఆపినా వినకుండా కొడుకు భవిష్యత్తు కోసమని చెప్పి మాధవ్ దూరదేశం వెళ్ళిపోతాడు. లక్ష్మి తన కొడుకుపైనే తన ప్రపంచాన్ని నింపుకుని ఒంటరితనాన్ని మరిచే ప్రయత్నం చేస్తుంది. ఒకరోజు లక్ష్మి తన బిడ్డతో ఆడుకుంటూ కబుర్లలో మునిగిపోయింది. ఆ సమయంలో ఇంటిబయట ఒక సాధువు, ఆకలిగా ఉంది, భోజనం పెట్టండి అని అరిచాడు. ఆమె తన లోకంలో ఉంది కాబట్టి వినలేదు. సాధువు గట్టిగా మళ్లీ అరిచాడు. లోపలవారి మాటలు వినపడుతున్నా తన పిలుపు వినపడకపోవడంతో సాధువుకు కోపం వచ్చింది. గంభీరమైన గొంతుతో, బయటకు వచ్చి నా మాట విను అని పిలిచాడు. ఆ గొంతు విని లక్ష్మి గుండె దడదడలాడింది. భయంతో బయటకు వచ్చి, క్షమించండి స్వామీ, నేను వినలేదు అని అంది. సాధువు కోపంగా, నా గొంతు వినిపిస్తున్నా వినలేదని అంటావా? నువ్వు పెద్ద పాపం చేశావు. ఇప్పుడు నిన్ను శపిస్తున్నాను. నువ్వు నీ ముద్దుల కొడుకుకు దూరమవుతావు.
పదిహేను సంవత్సరాలు అడవిలో పాముగా తిరుగుతావు అని శపించాడు. లక్ష్మి ఆ మాట విని గుండె పగలేలా ఏడ్చింది. అతని కాళ్లపై పడి తన చీర కొంగును అతని కాళ్ల దగ్గరపెట్టి ఎన్నో ఏళ్లకు బిడ్డను పొందానని శాపాన్ని వెనక్కి తీసుకోమని వేడుకుంది. బదులుగా మీకు ఏ కానుక కావాలన్నా ఇస్తానని బ్రతిమాలింది. సాధువు శాపం తిరిగి తీసుకోలేనని, కాని తాను ఇచ్చిన మాట ప్రకారం పదిహేను ఏళ్ల తర్వాత ఆమెను బిడ్డతో కలుపుతానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సాధువు వెళ్లిన కొద్దిసేపటికే లక్ష్మి శరీరం పాములా మారడం మొదలయింది. రెండు మూడుసార్లు గట్టి షాక్లతో ఆమె పూర్తి పాముగా మారిపోయింది. తన ఏడుస్తున్న బిడ్డను ఎత్తుకోలేక, వాడి ఆకలి తీర్చలేక నిస్సహాయంగా వెనక్కి తగ్గింది. తన బిడ్డను చూస్తూ ఆకలితో వాడు ఏడుస్తున్నాడని తెలిసి పాము రూపంలోనే గ్రామస్తుల సహాయం కోసం వెళ్ళింది. కాని పాము మాట్లాడుతూ ఉండటం చూసి జనం భయంతో తలుపులు మూసుకున్నారు. కొందరు రాళ్లతో, కర్రలతో కొట్టారు. తన బిడ్డకోసం ఆమె ఆ అవమానాలను, దెబ్బలను భరించింది. అయినా సహాయం దొరకలేదు. అడవిలోకి వెళ్లి వాడికి తినడానికి ఏదైనా దొరుకుతుందేమో అని వెతికినా ఏమీ దొరకలేదు. నిస్సహాయంగా ఒక చెట్టు కింద కూర్చుని ఏడుస్తూ తాను తెలిసి సాధువును నిర్లక్ష్యం చేయలేదని, తన బిడ్డ ఆకలిని తీర్చమని, వాడికి ఆహారం దొరికేలా చూడమని పరమాత్మను వేడుకుంది. అప్పుడే కట్టెలు నరుకుతున్న ముసలి స్త్రీ ఒక పాము మనిషిలా ఏడ్చి ప్రార్థించడం విని ఆశ్చర్యంతో దగ్గరికి వచ్చి అసలు కథ అడిగింది. లక్ష్మి తన కష్టమంతా చెప్పి తన శాపం వల్ల బిడ్డ దగ్గరికి వెళ్లలేనని, భర్త దూరంగా ఉన్నాడని, తనకెవరూ లేరని, దయతో తన బిడ్డను పదిహేను ఏళ్లు పెంచమని వేడుకుంది. ముసలి స్త్రీ మనసు కరిగా ఆమె ఒప్పుకుంది. ఆమె లక్ష్మి ఇంటికి వెళ్లి బిడ్డను తీసుకుని తన కుటీరంలో పెంచసాగింది. ఇదే సమయంలో గ్రామంలోని జమీందారు ఇంటిలో జన్మించిన శిశువు కొన్ని నిమిషాలకే చనిపోయాడు. జమీందారు భార్య ఆ విషయం తెలిస్తే తట్టుకోలేదని భావించిన మంత్రసాని ఆమె కోసం తాత్కాలికంగా వేరే ఒక బిడ్డను తీసుకురావాలని సూచించింది. జమీందారు అంగీకరించి సేవకులను పంపాడు. వారు అడవిలో ముసలి స్త్రీ దగ్గర ఉన్న హరిని చూశారు. ధనాశతో ఆ ముసలి స్త్రీ జమీందారు ఇచ్చిన ఆస్తి, సంపదకు లొంగి హరిని అమ్మేసింది. ఇక జమీందారు భార్య హరిని తన బిడ్డలా ప్రేమగా పెంచుకుంది. అలా పదిహేను సంవత్సరాలు గడిచాయి. శాప ప్రభావం తొలగిపోయి లక్ష్మి తిరిగ మనిషి రూపంలోకి వచ్చింది. వెంటనే ముసలి స్త్రీ కుటీరం దగ్గరికి వెళితే అక్కడ ఎవరూ లేరు. తన బిడ్డకోసం వెతికి నిరాశ చెందింది. తనకు శాపాన్ని విధించిన సాధువును వెతికి తాను ఇచ్చిన మాట ప్రకారం బిడ్డను చూపించమని వేడుకుంది. సాధువు త్వరలో నీ బిడ్డను కలుస్తావని ఓదార్చాడు. ఇక లక్ష్మికి జమీందారు ఇంట్లో పనికి కుదిరింది. అక్కడ జమీందారు కొడుకు హరి ను చూసినప్పుడల్లా తన కొడుకు గుర్తుకు వచ్చి తపన పడేది. జమీందారు భార్య లక్ష్మివాడిని అలా చూడటం గమనించి మొదట కోపబడినా లక్ష్మి తన కథ చెప్పడంతో ఆమెకు జాలి కలిగింది. అయితే కొన్ని రోజులకే హరి తీవ్ర అస్వస్థతకు గురయ్యాడు.
వైద్యులు బాగుచేయలేకపోయారు. చివరి ప్రయత్నంగా లక్ష్మికి శాపాన్ని విధించిన సాధువును పిలిపించారు. అతను వచ్చి ఈ బాలుడిని, వాడిని జన్మనిచ్చిన తల్లి అతని నుదుటిపై చేయిపెట్టి, బిడ్డా, ఇప్పుడు లేచిరా, ఇప్పుడు నువ్వు బాగున్నావు అని చెబితేనే బాగుపడతాడని అన్నాడు. జమీందారు భార్య ఆతృతగా ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. సాధువు ఆమె అసలు తల్లి కాదని గట్టిగా చెప్పడంతో జమీందారు భార్య ఆశ్చర్యంతో జమీందారు వైపు చూసింది. అతను తలదించుకోవడంతో నిజం గ్రహించి కుప్పకూలి ఏడ్చింది. ఇక జమీందారు అసలు కథ చెప్పి ముసలి స్త్రీని పిలిపించి ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. సిగ్గుతో ముసలి స్త్రీ కూడా జరిగిన విషయం చెప్పింది. ఇక అప్పుడు అక్కడ పనిచేస్తున్న లక్ష్మి ఆ ముసలి స్త్రీ మాటలు విని షాక్ తిని ఆ బాలుడే తన కొడుకని గ్రహించింది. ఆతృతగా పరుగున వెళ్లి వాడి నుదుటిపై తన చేతిని ఉంచి సాధువు చెప్పిన మాటలు పలికింది. బిడ్డా, ఇప్పుడు లేచిరా, ఇప్పుడు నువ్వు బాగున్నావు. ఆ మాటతో బాలుడి శరీరంలో కదలిక వచ్చి పూర్తిగా స్పృహలోకి వచ్చాడు. ఈ అద్భుతం చూసి అక్కడ ఉన్న వారందరూ నిశ్చేష్టులయ్యారు. ఆశ్చర్యంగా లక్ష్మి వైపు చూశారు. సాధువు, ఈమెనే ఈ బాలుడిని జన్మనిచ్చిన తల్లి. నా శాపం వల్ల పదిహేను ఏళ్లు పాములా తపస్సు చేసింది. ఇప్పుడు సమయం పూర్తయింది. నా మాట నెరవేరింది అని చెప్పి వెళ్ళిపోయాడు. ముసలి స్త్రీ, జమీందారు లక్ష్మి ముందు చేతులు జోడించి క్షమించమని వేడుకున్నారు. జమీందారు ఇలా అన్నాడు. నా భార్య బిడ్డకు జన్మనిచ్చిన వెంటనే ఆ బిడ్డ చనిపోయాడని, ఆ విషయం తెలిస్తే నా భార్య ఏమవుతుందో అని నీ బిడ్డను తెచ్చి పెంచుకున్నాము అని లక్ష్మితో చెప్పి క్షమించమని కోరాడు. లక్ష్మి వారిని క్షమించింది. తన బిడ్డకు ఒక మంచి ఇల్లు, ప్రేమ దొరికిందని సంతోషించింది. జమీందారు లక్ష్మిని తన చెల్లెలా ఆ భవంతిలోనే ఉండమని, తద్వారా ఆమె తన కొడుకుకు దగ్గరగా ఉండవచ్చని, జమీందారు భార్యకు కూడా బిడ్డ దూరం కాదని సూచించాడు. లక్ష్మి సంతోషంగా అంగీకరించింది. హరి ఇప్పుడు లక్ష్మి మరియు జమీందారు భార్య ఇద్దరు తల్లుల ప్రేమలో పెరిగాడు. హరి కూడా ఇద్దరినీ గౌరవించాడు. మాధవ్ కూడా విదేశాల నుండి తిరిగివచ్చి లక్ష్మి కష్టాల గురించి విని కన్నీరు పెట్టుకున్నాడు. ఆమె సహనాన్ని, పరమాత్మ దయను మెచ్చుకున్నాడు. వారు ఆ కుటుంబంలో చేరి సంతోషంగా నివసించారు. సో ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చి ఉంటే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు